రాముల వారి అక్షింతలు అనగానే మనలో ఒక విధమైనటువంటి సంతోషం, ఆనందం, భక్తిభావం కలుగుతుంది. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయానికి భక్తులు ఎనలేని విధంగా వారు ఎక్కడి నుండో కొన్ని వందల కిలోమీటర్ల దూరం నుండి నడుచుకుంటూ పాదయాత్రలో గోటితో ఒలిచిన తలంబ్రాల బియ్యాన్ని వారు అక్షింతలుగా తీసుకొని పాదచారులుగా బయలుదేరి మన భద్రాచల క్షేత్రానికి వచ్చారు. భద్రాచల క్షేత్రంలో విపరీతమైనటువంటి సందడి నెలకొల్పింది. ఆ సందడి కార్యక్రమం రామభక్తులతో నిండిపోయింది. రామభక్తులు ఎవరైనా ఒక్కసారి వారి మనసులో ఒక తలంపు తలిచారంటే ఆ భక్తిభావం చాలా గొప్పగా ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనే నినాదాలతో ఆ రామభక్తులు ఆ క్షేత్రాన్ని అంతా నింపేశారు. ఒక్కసారిగా రామభక్తులు వారందరూ కూడా రాముల వారిని దర్శించుకోవాలి అనే ఉద్దేశంతో రామభక్తిని వాళ్ళు చాటుకున్నారు. ఈ రామభక్తి వారిలో ఎలా ఉంది అంటే, ముఖ్యంగా వారు ఒక ప్రాంతం నుండి ఒక గోటితో ఒలిచిన తలంబ్రాల బియ్యాన్ని ఇక్కడ రాముల వారికి సమర్పించాలి. రామ కళ్యాణములో వాటిని వారి రాముల వారి శిరస్సుపై ధరించిన వాటిని మళ్ళీ మన శిరస్సుపై ధరింపజేయాలి, మాకు సంతోషం ఆనందం కలుగుతుంది అనే భావనతో ఈ రామభక్తులు ఎంతో ఆనందంగా సంతోషంగా ఊపున భద్రాచల క్షేత్రానికి వచ్చారు. భద్రాచల క్షేత్రంలో ఇంతమంది రామభక్తులు వచ్చి చేరుతున్నారు అంటే అది శ్రీరామనవమికి ఏర్పాట్లు జరుగుతున్నాయని అర్థం. శ్రీరామనవమికి మన హోలీ పర్వదినం సందర్భంగా ఆ రోజు కార్యక్రమంలో రాముల వారిని పట్టాభిషేకం, పెళ్లి కొడుకు చేయడం, ఇలా అనేక కార్యక్రమాలు ఉంటాయి. పెళ్లి కొడుకుని చేస్తూ పసుపు దంచుతూ స్థానిక అర్చకుల స్వాముల వారి వాళ్ళ వాళ్ళు అట్లాగే దేవస్థానం వారు కలిపి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ పసుపు కొట్టి ఈ అక్షింతలలో పసుపును నివేదిస్తారు, కలుపుతారు. ఆ పసుపుతో పాటు నెయ్యిని అట్లాగే కుంకుమను వాటిని ఆ అక్షింతల్లో కలిపి రామభక్తులందరూ చక్కగా హోలీ నిర్వహించుకుంటారు. అట్లాగే ఈ హోలీ కార్యక్రమంలో రాముల వారికి కళ్యాణ మండపంలో చక్కగా హోలీ సందర్భంగా అందరూ అక్షింతలు కలిపిన తర్వాత మండపంలోకి వెళ్ళి ఆ హోలీ ఆడుతారు. రాముల వారిని చక్కగా పూజా కార్యక్రమాలు నివేదించిన తర్వాత భక్తులు చూడండి ఎంత చక్కగా హోలీ కార్యక్రమంలో అక్షింతలు కలుపుతున్నారో, ఆ అక్షింతలు కలిపే కార్యక్రమంలో నెయ్యిని ఎలా నివేదిస్తున్నారో, అట్లాగే చక్కగా హోలీ కార్యక్రమంలో అక్షింతలు కలుపుతూ ఆనందాన్ని తెలియజేసుకుంటూ ఒకరికొకరు కుంకుమను పూసుకుంటూ చాలా భక్తి శ్రద్ధలతో ఒక భావనతో నిండిపోతారు. మన తానీషా కళ్యాణ మండపం అంతా కూడా చక్కగా రామభక్తులతో నిండి ఆహ్లాదాన్ని, సంతోషాన్ని చూపుతుంది. ఈ రామభక్తులు ఇళ్ళ దగ్గర నుండి గోటితో ఒలిసిన తలంబ్రాల బియ్యాన్ని తెచ్చి అందులో కలిపి వాటిని తన కళ్యాణం అనంతరం తన యొక్క తలపై ధరించాలని భక్తులు భావిస్తారు. ఇలా భావించబడిన అక్షింతలను చక్కగా ఉపయోగించుకుంటారు. రాముల భక్తులు హోలీని రామక్షేత్రంలో ఎలా నిర్వహించుకుంటున్నారో చూడండి. ఒక పక్క కోలాటములు, ఒక పక్క నృత్యాలు, ఒక పక్క సందడి చేసుకుంటూ ఆ హోలీ కార్యక్రమంలో భక్తులు పరవశులవుతున్నారు. ఒక భక్తులు మరొక భక్తునికి చక్కగా ఆ యొక్క గంధాన్ని, ఆ యొక్క కుంకుమను పూసుకుంటూ ఆ హోలీ పర్వదినాన్ని జరుపుకుంటున్నారు. ఇలా భద్రాచల క్షేత్రంలో జరిగే హోలీ పర్వదినం సందర్భంగా ఈరోజు రాముల వారిని పెళ్లి కొడుకుగా చేసి ఆ పెళ్లి కొడుకు చేస్తున్నామని దేవస్థానం ప్రకటిస్తుంది. పెళ్లి కార్యక్రమాలు మొదలవుతాయి. ఈ రోజు నుండి పెళ్లి కార్యక్రమంలో శుభ పత్రికలు వేయించడం, పందిర్లను అలంకరింపజేయడం, పెద్దలకు ఆహ్వానాలు పంపడం, దేవస్థానం నుండి అనేక విధాలుగా కార్యక్రమాలు జరుగుతాయి. అట్లాగే రెండు రెండు టన్నుల బియ్యాన్ని రాముల వారికి అక్షింతలుగా నివేదిస్తారు. ఈరోజు రాముల వారిని చక్కగా ఆ ఊరేగింపు చేసిన తర్వాత రాముల వారిని వేదిక దగ్గర, కళ్యాణ వేదిక దగ్గర తీసుకొచ్చి ఆ హోలీ పర్వదినం సందర్భంగా వాళ్ళందరూ హోలీలు ఆడుకుంటూ ఒకరికొకరు సంతోషంతో ఆనందంతో వారు ఆ రాముల వారి దగ్గరనే హోలీని జరుపుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది కదా ఈ కార్యక్రమం. రాముల వారి అక్షింతలు అనగానే మనలో ఒక విధమైనటువంటి సంతోషం, ఆనందం, భక్తిభావం కలుగుతుంది. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయానికి భక్తులు ఎనలేని విధంగా వారు ఎక్కడి నుండో కొన్ని వందల కిలోమీటర్ల దూరం నుండి నడుచుకుంటూ పాదయాత్రలో గోటితో ఒలిచిన తలంబ్రాల బియ్యాన్ని వారు అక్షింతలుగా తీసుకుని పాదచారులుగా బయలుదేరి మన భద్రాచల క్షేత్రానికి వచ్చారు. భద్రాచల క్షేత్రంలో విపరీతమైనటువంటి సందడి నెలకొల్పింది. ఆ సందడి కార్యక్రమం రామ.
నెంబర్ రాసుకో.